ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ 2026వ సంవత్సరంలో జనవరి 14వ తేదీన సౌరమానం ప్రకారము మనకున్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇందు సూర్య భగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంత వరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము ఈ 6 మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో, మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో, అట్లాగే మిథునంలో గురు మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని భావిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి 14 నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో, అంతరిక్షంలో ఒక 4 గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో, అది కూడా శని ఇల్లు. మనకున్నటువంటి భావాలలో 10వ భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని, ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ ఉద్యోగాదులని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు, అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి 14వ తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము, అట్లాగే శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము, ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు, అటు మిలిటరీ కానివ్వండి, సిఐడి కానివ్వండి, సిబిఐ కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి, మరి గృహ కట్టడాలని, గృహ నిర్మాతుల్ని, రియల్ ఎస్టేట్ రంగాలని, వ్యవసాయాన్ని, భూముల్ని, అడవుల్ని, ఇట్లా ఎన్నో రకాల్ని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజ భగవానుడు. అట్లాగే బుధుడు, ఈయన బంధువుల్ని, ముఖ్యంగా తెలివితేటలు, మనోనిశ్చయము, పట్టుదల, మంచి యాటిట్యూడు, అవతల వాళ్ళని ఆకర్షించటం, వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని, వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని, ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము, సంభాషణ చాతుర్యము, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము. అట్లాగే శుక్రుడు, మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా, పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా, ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా, సంతానం కలగటానికి కావలసినటువంటి ఆ తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు. మరి సమస్త భోగాలకి, భాగ్యాలకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, వస్త్రాలు, ఆభరణాలు, అట్లాగే దివ్య ఔషధాలు, వ్యవసాయము, పాడి పంటలు, వీటికి సంబంధించినటువంటి, అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం. మరి ఈ శుక్రుడు అంటే దాదాపుగా మకర రాశిలో ఈ మూడు నక్షత్రాలలో రవి, కుజ, బుధ, శుక్ర ఈ సమ్మేళనము చాలా చాలా విచిత్రమైనటువంటి ఎన్నో అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూనే మరి ప్రపంచానికి, దేశాలకి, రాష్ట్రాలకి, అట్లాగే వీటిల్లో ఈ భూమి మీద బతుకుతున్నటువంటి పంచభూతాల ద్వారా గ్రహ స్థితిగతుల్ని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి మనకున్న ద్వాదశ రాశుల్లో మన నక్షత్రాలేంటి, మన రాశులేంటి, వీటికి సంబంధించి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సత్ఫలితాలు, దుష్ఫలితాలు కలుగుతాయి. మరి ఈ నాలుగు గ్రహాలు, ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాల వలన కలిగేటటువంటి సంక్షోభాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి యుద్ధ ప్రతిచర్యలు. ముఖ్యంగా ఇది జలరాశుల్లో ఒక రాశి, భూతత్వపు రాశి, అంటే భూకంపాలకి సంబంధించి కానివ్వండి, భూమి మీద రవాణా వ్యవస్థకి సంబంధించినటువంటి ప్రమాదాలు కానివ్వండి, అట్లాగే కుజశుక్రుల యొక్క సంబంధము స్త్రీ మరియు పురుషుడికి సంబంధించిన ఎన్నో లైంగికపరమైనటువంటి విద్వేషాలు, వీరితో బుధుడు కలిసి ఉండటం ద్వారా స్త్రీ పురుషుల మధ్య వివాదాస్పదమైనటువంటి ఎన్నో మాటల యుద్ధాలు, దానితో రవి యాడ్ కావటం వలన గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అవటము, కొన్ని రూల్స్ విధించడము, అట్లాగే చట్టసభల్లో కానివ్వండి, న్యాయ వ్యవస్థలో కానివ్వండి, ఈ యొక్క మన యొక్క ప్రచార వ్యవస్థ ఏదైతే కమ్యూనికేషన్ వ్యవస్థ ఉందో అది యూట్యూబ్ కావచ్చు, టీవీ వ్యవస్థ కావచ్చు, వార్తలు కావచ్చు, వీటి మీద కొంత నిఘా వ్యవస్థ, లేకపోతే వాటిల్లో కొన్ని కండిషన్స్ అప్లై చేయటము, ఎట్లా పడితే అట్లా మాట్లాడే సిచ్యువేషన్స్ లేకుండా కొన్ని కంట్రోలింగ్ వ్యవస్థలు రావటము జరిగేలాగా కొన్ని సూచనలు మరి ఈ పొలిటీషియన్స్ ఆ వ్యవస్థలో తీసుకునే పరిస్థితులు ఉండే అవకాశాలుంటాయి. ముఖ్యంగా బుధ శుక్రులు కలిసి ఉండటం ద్వారా ఈ రవాణా వ్యవస్థ, సమాచార వ్యవస్థల్లో విశేషమైనటువంటి ఎన్నో ప్రోత్సాహకాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. దానికి గవర్నమెంట్ చాలా సహకారము, అంటే ఆర్థికపరమైనటువంటి సహకారాలు అందించే అవకాశము రవి బుధులు కలవటం ద్వారా మరి పొలిటీషియన్స్ మధ్య చక్కటి అనుకూలమైనటువంటి మాట వాతావరణము, ప్రపంచానికి, దేశానికి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఎన్నో విశేషమైనటువంటి ప్రక్రియలు మరి మకర రాశిలో ఈ రవి, కుజ, బుధ, శుక్రులు నాలుగు గ్రహాలు అసలు ఒక చోట ఒక ఇంట్లో ఉన్నాయంటే విశేషమైనటువంటి చర్యలు ప్రతిచర్యలు జరుగుతాయి. ఒక ఇంట్లో ఉన్నటువంటి సభ్యుల మధ్య ఆనందము ఉంటుంది, ఎన్నో రకాలైనటువంటి గొడవల ద్వారా విషాదాలు ఎన్నో వస్తూ ఉంటాయి. ఒకరి యొక్క మానసిక స్థితి, ఒకరి యొక్క వ్యక్తిగత వ్యవస్థ స్థితి అనుకూలంగా ఉండవు. మరి ఈ విధంగా మరి నాలుగు గ్రహాలు ఒకే రాశిలో, మకర రాశిలో, అది శని ఇంట్లో ఉండటం. మరి బుధ శుక్రులకి శని ఇల్లు అనుకూలమే, రవికుజులకి శని ఇల్లు మంచిది కాదు. అయితే ఏంటంటే ఇక్కడ వ్యవహారము కుజ భగవానుడికి ఈ మకర రాశి దాదాపుగా 28 డిగ్రీల వరకు కూడా చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి మంచి ఉన్నతమైనటువంటి ఆయన ఉన్నతమైనటువంటి స్థితి అంటారు దీన్ని. అంటే మనకి ఉచ్చస్థితి, కుజ భగవానుడు ఉచ్చస్థితిలో ఉంటూ రవితో ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి చాలా విశేషమైనటువంటి లాభాదులు కలగడానికి అవకాశం ఉన్నాయి. వ్యాపార విక్రయాదుల ద్వారా విశేషమైనటువంటి ధనలాభాదులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఈ వ్యవస్థలో ఎన్నో మార్పులు చేర్పులు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉన్నంతలో కట్టడాలు ఎక్కువ అవుతాయి. కట్టడాల ద్వారా కొన్ని మిగిలిపోయినటువంటి గృహాలు చక్కగా అమ్ముడవటాలు ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మన దేశానికి తూర్పు భాగంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ కావచ్చు, భూటాన్ కావచ్చు, లేకపోతే సెవెన్ సిస్టర్స్ అంటారు నాగాలయ కావచ్చు, లేకపోతే గౌహతి, అస్సాం ఇలాంటి వాటికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, విద్వేషాలు కావచ్చు, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి ప్రహరీ సమస్యలు కావచ్చు, రక్షణ వ్యవస్థలో ఎన్నో ఇబ్బందులు కలగచ్చు, సైనికుల మధ్య వివాదాలు, అట్లాగే దేశాల మధ్య సరైనటువంటి సమన్వయ స్థితి లేక అటు వ్యవసాయం ద్వారా పండినటువంటి పంటల మీద కూడా అంటే రేట్లు పెరిగిపోవటము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కొన్ని యుద్ధ పరిస్థితులు, సంక్లిష్ట పరిస్థితులు, దేశము ప్రపంచాన్ని కూడా శాసించే పరిస్థితులు, ఆర్థికంగా ఎన్నో వెసులుబాట్లు, ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యము వాక్కు. రాజకీయ నాయకులు కానీ, సినిమా వాళ్ళు కానివ్వండి, మాలాంటి గురువులు కానివ్వండి, సామాన్యంగా ఇంట్లో ఒక చోట ఉండేటటువంటి అన్నదమ్ములు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, బంధువులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఏవైతే సత్సంబంధాలు ఉన్నాయో ఆ సంబంధాలన్నీ కూడా ఈ నాలుగు రాశులు, ఈ నాలుగు గ్రహాలు ఆ రాశిలో కనబరుస్తూ ఉంటాయి. ఇది 10వ రాశి. అంటే ఎవరమైతే మనం కోరుకుంటామో ఆ అభీష్టాలన్నీ నెరవేరక ఎన్నో రకాల ఇబ్బందులు, ఎడబాట్లు కలిగే స్థానం ఇది. కాబట్టి వీటిల్ని గుర్తుంచుకొని ఉన్నతమైనటువంటి వాక్కు ద్వారా సమాజానికి సందేశాలను ఇస్తూ, మనకి ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో దాన్నే మాట్లాడుతూ, మనం ఒక మాట మాట్లాడితే కొన్ని లక్షల మందికి, మన దేశానికి, ప్రపంచానికి ఒక ఆదర్శప్రాయంగా ఉండాలి తప్ప మన యొక్క మాట మన యొక్క వ్యక్తిత్వ విలువల్ని తీసేసి ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీ పురుషుల మధ్య కలహాలను పెంచేలాగా ఉండకూడదు. ఆల్రెడీ ఎన్నో ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి వలన ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాము, ఎదుర్కొంటూనే ఉన్నాము. అది సినిమా వ్యవస్థ కావచ్చు, లేకపోతే రాజకీయ పరంగా కావచ్చు, దేశాల మధ్య కావచ్చు, ఆర్థికపరమైన వ్యవహారాలు, షేర్స్ కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి మన మతాచారాలు కావచ్చు, కొత్త కొత్త ఇళ్లల్లోనే దేవాలయాలు అంటే ఇళ్లల్లోనే ఏదో ఒక విగ్రహాలు పెట్టేసేయటము, లేదా ఇళ్లల్లోనే ఏదో గోడకి అమ్మవారి యొక్క ఫోటోలు పెట్టడము, వీటి ద్వారా కూడా ఎన్నో రకాల మన ఆచారాల మీద, మత విశ్వాసాల మీద నమ్మకం పోయేటటువంటి చర్యలు చేపట్టే పరిస్థితులు కూడా మనం అనుభవిస్తూనే ఉన్నాము. కాబట్టి పబ్లిక్ అంతా కూడా ఒకటి ఆలోచించాలండి. మనందరిలో భగవంతుడు ఉంటాడు. ఒక మనిషిని, ఒక వ్యక్తిని మనం ఎప్పుడైతే గౌరవిస్తామో భగవంతుడు వారిలోనే ఉన్నాడు. వారు మనల్ని గౌరవిస్తే మనలో భగవంతుడు ఉంటాడు. కాబట్టి భగవంతుడు ఎక్కడో లేదు, ముందు మన యొక్క సహాయ సహకారాలు వాక్ సంభాషణలోనే ఉంటుంది. కాబట్టి అవతల వ్యక్తిని గౌరవించండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. దేవాలయ దర్శనాలు చాలా ముఖ్యము. మన ఇండియాలో ఉన్నటువంటి దేవాలయాలు ప్రపంచంలో ఎక్కడా లేవు. ప్రతి దేవాలయం విశేషమైనటువంటి శక్తితో కూడుకున్నటువంటిది. కాబట్టి కొత్త కొత్తగా ఎన్నో వస్తూనే ఉన్నాయి. మనుషుల్ని నమ్మకండి, మనిషిలో ఉన్నటువంటి మనసుని, వ్యక్తిత్వాన్ని నమ్మండి. భగవంతుడి మీద ఎక్కువగా మనము మనసుని సంకల్పించి, మన ఇంట్లో అయినా దేవుడే, అవతల వాళ్ళ ఇంట్లో అయినా దేవుడే. దేవాలయాలు చాలా విశిష్టమైనటువంటివి. అట్లాగే పీఠాధిపతులు కావచ్చు, మఠాధిపతులు కావచ్చు, పెద్ద పెద్ద గురువులు కావచ్చు, వారిని ఆశ్రయించండి, వారితో సంభాషించండి, మీకున్నటువంటి కోరికలు, మీకున్నటువంటి ప్రశ్నల్ని సంధించండి, చక్కగా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోండి. అంతేగాని అన్యథా రకరకాలైనటువంటి రూపకల్పనలు జరిగినటువంటి మన యొక్క సాంప్రదాయ ఆచార వ్యవస్థల్ని మాత్రము ఎక్కడ పడితే అక్కడ మనము వెళ్ళిపోవటము, అక్కడ పవర్ ఉంది ఇక్కడ పవర్ ఉంది అనుకుంటే మీలో ఉన్న పవర్ తగ్గిపోతుంది, లేనిపోని సమస్యలు ఎదురవుతాయి, మోసపోయిన తర్వాత మళ్ళీ మనం బాధపడతాం. కాబట్టి అందరూ కూడా ధర్మో రక్షతి రక్షితః, మన యొక్క సనాతన ధర్మాన్ని మీరు రక్షిస్తే ఆ ధర్మంలో ఉన్నటువంటి మనందరం రక్షింపబడతాము. అట్లాగే ప్రతినిత్యము కూడా అందరూ ఈ చతుర్గ్రహ కూటమి నుండి ప్రపంచాన్ని మనల్ని మనం కాపాడుకోవాలి అంటే తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, హనుమంతుడి యొక్క ఉపాసన చేయండి. దేవతల్ని ఎంత ఆరాధిస్తే మనకు కలిగేటటువంటి విపరీతమైనటువంటి చర్యల నుంచి మనం బయటపడి చక్కగా దేశము సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ సంక్రాంతి పండగ నుంచి అందరికీ కూడా శుభం జరగాలని, ఈ చతుర్గ్రహ కూటమి మనకి ఎటువంటి ఆపదలు ఇబ్బందులు కలగకుండా ఉండాలని, ముఖ్యంగా రవి జనవరి 14న మకర రాశిలోకి, బుధుడు జనవరి 17న మకర రాశి, కుజుడు 16వ తారీఖున, శుక్రుడు 13వ తేదీన, దాదాపుగా 13, 14, 16, 17 ఈ 4 గ్రహాలు కూడా మకర రాశిలోకి సంచారం జరిగేటప్పుడు చక్కటి విశేషమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి కాలువలు, చెరువులు, వాహనాలు, ప్రమాదాలు, అట్లాగే కట్టినటువంటి బిల్డింగ్లో ప్రమాదాలు కావచ్చు, లేకపోతే నదుల మీద కట్టినటువంటి బ్రిడ్జిలు కావచ్చు, రైల్వే మార్గాలు కావచ్చు, బంధుత్వాల మధ్య సంబంధాలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ రూపుమానడానికి ఒకటే ఒకటి, జాగ్రత్త, జాగ్రత్త పడండి, దైవాన్ని ఆరాధించండి, జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించుకోండి, చక్కటి జీవితాన్ని వెలుగులోకి తెచ్చుకోండి. ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి సంక్రాంతి అంటే జనవరి 13, 14 నుంచి కూడా దాదాపుగా ఫిబ్రవరి 23వ తారీఖు వరకు కూడా 4 గ్రహాలు అంటే చతుర్గ్రహ కూటమి వీరి యొక్క రాశి నుంచి 9వ స్థానము పూర్వ పుణ్యఫల స్థానమైనటువంటి మరి మకర రాశిలో 4 గ్రహాలు సంచరిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి రవి 9వ స్థానంలో ఉండటం ద్వారా వీరు ఏదైనా సరే విద్యా నిమిత్తం కావచ్చు, లేదైనా భూ వివాదపరమైనటువంటి విషయాల పరంగా, అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ అంతకుముందు ఎవరైనా మీరు కొనుంటే అవి ఆ యొక్క ల్యాండ్స్ గవర్నమెంట్కి సంబంధించినవని చెప్పి కేసు వేయటం ద్వారా గవర్నమెంట్ వారు మీకు చలానా పంపించడం, లేకపోతే కోర్టు కేసులు వేయటం, వీటి ద్వారా మీరు ప్రయాణాలు అంటే లాంగివిటీ ప్రయాణాలు, ఎక్కడో మహారాష్ట్రలో ఉంటారు, ఏ ఆంధ్రప్రదేశ్లో ఏ శ్రీకాకుళంలోనో మీరు స్థలం కొనుంటారు ఎప్పుడో, అది ఒక రకంగా పిత్రార్జితం కావచ్చు, లేకపోతే మీరు కొన్నటువంటి స్థలం కావచ్చు, ఇల్లులు కావచ్చు. ఆ ఇళ్లల్లో ఏదో రకమైనటువంటి అంటే గృహ భూ విషయాలలో ఏదో రకమైనటువంటి గవర్నమెంట్ ఇంటర్ఫీర్కి సంబంధించి సమస్యలు కలుగుతాయి. అట్లాగే ముఖ్యంగా బుధుడు ఈ 9వ స్థానంలో కలిసి ఉండటం ద్వారా కొంతమందికి గృహపరంగా ఏదైనా కట్టడాలు, అట్లాగే బిజినెస్ అంటే కొంతమంది ఈ గృహాలు, ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి బిజినెస్ చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు. అన్నదమ్ములతో కావచ్చు, గవర్నమెంట్ వాళ్ళతో కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, లేకపోతే బంధువులతో కలిపి కావచ్చు.
లేకపోతే వీరు ఏదైనా సరే సేవకా వృత్తిలో అంటే ఏదైనా ఒక ఉద్యోగం చేస్తుంటే ఆ ఉద్యోగంలో కొంతమందితో కలిసి ఏదైనా ఒక స్థలం ఇంతని 2000 గజాలనో లేకపోతే 2 ఎకరాలనో తీసుకొని దాని నిమిత్తమై కొన్ని సమస్యలు వీరికి కలిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు చూడు దాని మీద వాళ్ళకి ఆలోచన, ఏదో జరగబోతోంది అని ఒక చిన్న నెగిటివ్ సిగ్నిఫికెన్స్ ఏర్పడుతూ ఉంటుంది. దాని ద్వారా వీరు కాస్త దూర ప్రయాణాలు చేసి అక్కడ అసలు ఆ స్థలాలు, ఆ భూములకి సంబంధించినటువంటి వ్యవహారం ఎట్లా ఉందో చూడటం, దీని మీద కాస్త టెన్షన్స్ పడటం అనేటటువంటిది జరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా భార్యాభర్తలు వీరి మధ్య సంయమనం గనక సరిగ్గా లేకపోయినట్లయితే వీరు తప్పకుండా విడిపోయే ప్రమాదం ఉంది వృషభ రాశి వారికి ఈ చతుర్గ్రహ కూటమి వలన. ఆదుకోవడానికి మీకు వచ్చి నచ్చజెప్పడానికి కూడా ఎవరూ ఉండకపోవచ్చు. అట్లాగే మీకున్నటువంటి కొంతమంది పురుషులకి స్త్రీలతో ఇంటర్నల్గా కొన్ని సత్సంబంధాలు ఉంటాయి వృషభ రాశి వారికి. అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తాయి. అంటే మీరు అంతకుముందు ఎవరినైనా రెండో పెళ్లి చేసుకున్నా, మూడో పెళ్లి చేసుకున్నా ఆ విషయాలు బయటకు వచ్చి మీ గృహంలో సరైనటువంటి అనుకూలత లేక మీ ఇరువురు మధ్య ఎడబాటు కలిగే అవకాశము, దాని ద్వారా ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇష్యూస్, సంతానం కాస్త మిమ్మల్ని చేదరించుకోవటం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే విద్యార్థులకు సంబంధించి ఉన్నతమైనటువంటి చదువుల రీత్యా మీరు మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదా మీ కుటుంబంలో తండ్రి తరపు బంధువులు కావచ్చు, లేకపోతే అన్నదమ్ముల తరపు ఎవరైనా సరే మీకు సరైనటువంటి ఆలోచన, అంటే ఈ చదువు చదివితే బాగుంటుంది, ఈ రంగంలో నీకు మంచి సందిగ్ధత కలుగుతుంది, అంటే మంచి సంసిద్ధత కలుగుతుంది, కాబట్టి ఇక్కడ చదివితే నీకు లైఫ్ బాగుంటుంది, ఇట్లా మాట్లాడడం ద్వారా మీరు ఆ విషయాల యందు ఆసక్తి చూపించటము, దానికి తగ్గట్టు ప్రిపరేషన్స్ చేసుకోవటం అనేటటువంటిది వృషభ రాశి వారికి చాలా మంచి ఆనందకరమైనటువంటి యోగమనే చెప్పుకోవాలి. అట్లాగే వృషభ రాశిలో మరికొంతమందికి అప్పులు అనేవి ఉంటాయి. ఆ అప్పులు అంటే వారు ఏదైనా ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు, లేదా వారి యొక్క ధర్మపత్ని కానీ లేకపోతే వీరికి సంబంధించినటువంటి బంగారపు వస్తువులు బ్యాంకులో తాకట్టు పెడతారు. దానికి సంబంధించి కొంత ఏదైనా బ్యాలెన్స్ అమౌంట్ ఉంటే దాన్ని తీర్చేసి వీరు మరలా తమ యొక్క గోల్డ్ని కానీ, అట్లాగే వారికి ఉన్నటువంటి కొన్ని ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి కాగితాలను కానీ తెచ్చుకునే అవకాశము కలుగుతుంది. ఉన్నంతలో ఈ 9వ భావంలో చతుర్గ్రహ కూటమి వలన. మరికొంతమందికి ప్రయాణం అంటే ఏదైనా లాంగివిటీ ప్రయాణం చేస్తూ ఉంటారు. చాలా ఆహ్లాదంగా ఆనందంగా బంధువులతో కలిపి ఏదో దూర ప్రాంతము వెళ్ళాలి, అక్కడ అందరం హ్యాపీగా ఉండాలి, మనకున్నటువంటి సమయంలో అది తీర్థయాత్రలు కావచ్చు, లేకపోతే కొండలు గుట్టలు సంబంధించినటువంటి కొన్ని ఏరియాలు ఉంటాయి, ఊటీ, కొడైకెనాలు, లేకపోతే వైజాగ్ దగ్గర అరకు, ఈ యొక్క ప్రయాణాల ఎందు కొంత కారు కావచ్చు, బండి కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద బస్సుల్లో వెళ్ళినా రైళ్ళల్లో వెళ్ళినా యాంత్రికమైనటువంటి సమస్యలు, షార్ట్ సర్క్యూట్స్ ఇలాంటి వాటి వలన కూడా కొన్ని ప్రమాద సూచికలు మీకు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కలిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి. అట్లాగే నేత్ర సంబంధితమైనటువంటి రెటీనాకి సంబంధించినటువంటి కొన్ని ఇష్యూస్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. తగ్గే అవకాశం వస్తుంది, కానీ ముందు ఇబ్బంది అయితే పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పిల్లల యొక్క చదువు పట్ల మీరు చాలా ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఆ ఎక్కువగా ఆలోచించే సమయంలోనే మీకు రక్త ప్రసరణ వ్యవస్థకి సంబంధించి కొంచెం ఇబ్బందులు కలిగి అది హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్గా కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ చతుర్గ్రహ కూటమి వలన. తండ్రితో మీ ఆస్తిపాస్తుల విషయాలు, లాభాదులు, ధనపరమైనటువంటి వ్యాపార సంబంధిత విషయాలు వీటిల్లో మాట్లాడేటప్పుడు కొంచెం అతి జాగ్రత్త పడడం చాలా మంచిది. అట్లాగే తినేటటువంటి ఆహారములో ఒక్కోసారి ఉప్పు కారాలు మసాలాలు ఎక్కువైనా సరే అది మీకు తొంటి నుంచి ఆ మోకాలు భాగం వరకు ఉన్నటువంటి నరాల వ్యవస్థ మీద పడి లేనిపోని అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే అవకాశము కొంతమంది వృషభ రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ప్రయాణం చేయాలి, లాంగివిటీ సంతోషంగా ఉండాలి అనుకున్నప్పుడు అనవసరమైన అప్పులు చేయకండి, అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో కొంత నెగిటివిటీ, ప్రతికూలత కనిపిస్తున్నాయి అనుకున్నటువంటి వ్యవస్థ. కాబట్టి ఉన్నతమైనటువంటి దీర్ఘకాలిక ప్రణాళికలు తయారు చేసుకోవటానికి అందరి యొక్క ఆలోచనలు తీసుకోండి. ఫైనల్గా మీ డెసిషన్ తీసుకోవడానికి అవకాశం తీసుకోండి. ఇది చాలా విశేషమైనటువంటి అవకాశంగా భావించండి. అట్లాగే వ్యాపార రీత్యా ఉన్నతమైన అంటే ఏదైనా వ్యాపారానికి సంబంధించిన విషయాలలో మీరు కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశము, దాని ద్వారా శరీరం అలసిపోవటం, ఇంటికి వచ్చేసరికి భార్యాభర్తల మధ్య అది ఒక మాట విద్వేషంతో, అంటే ఒక మాట తేడాతో ఇరువురు మధ్య అవసరం లేనటువంటి ప్రతికూల భావనలతో కూడినటువంటి వ్యవహార శైలి వలన కుటుంబంలో సంతోషము నశించే అవకాశం ఉంటుంది, ఆనందము వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం వృషభ రాశి వారు ఎక్కువగా శ్రీ సూక్తాన్ని ఎక్కువగా వినండి, శ్రీ సూక్త పారాయణ చేయించండి, లేకపోతే అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరంతో పూజలు చేయండి, చేయించండి. దాని వలన కూడా ఆ మంత్రాల్లో ఉన్నటువంటి వైబ్రేషన్స్ వలన మీ యొక్క మానసిక స్థితి కుదుటపడే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.